హలో ఫ్రెండ్స్, నేను బాగున్నాను, మీరు ఎలా ఉన్నారు? ఇక్కడ మేము దగ్గరలో ఉన్న చిన్న మన చాలమ్మటి ఉండే చెట్లు, ఇక్కడ ఏమేమి పండ్లు దొరుకుతాయి, ఇప్పుడు సీజన్ ఏంటి అన్నది వివరిస్తాను. ఇప్పుడైతే కలియ పండ్లు, బలుసు పండ్లు, కోరింద పండ్లు, అలాగే అవి ఇంకొక రకం ఏం పండ్లు ఇప్పుడు దొరికింది మనం దొరికింది, ఇవన్నీ కూడా ఇప్పుడు ఇక్కడ మనకు దొరుకుతున్నాయి. అయితే ఇప్పుడు ప్రస్తుతానికి అయితే ఇక్కడ మా కలివి చెట్టు ఉంది, దాని కాయలు చూద్దాం. ఓకే, చూడండి ఫ్రెండ్స్, ఇదిగో ఇవన్నీ కలివి కాయలు చూడండి, చెట్టు నిండా ఉన్నాయి కానీ పండలేదు ఇంకా. చూడండి, ఇవన్నీ కూడా చెట్టు నిండా ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్. ఇది ఆ కొమ్మ నిండా, ఇది ఆ కొమ్మ నిండా కూడా ఉన్నాయి ఫ్రెండ్స్. చూడద్దాం, చూడండి ఫ్రెండ్స్, ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా కలియ పండ్లు చూడండి, చెట్టు నిండా కూడా అన్నీ ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్. అంతలాకి చెట్టు నిండా మొత్తం అయ్యే ఉన్నాయి ఫ్రెండ్స్. ఇంకా మెల్లమెల్లగా వెళ్దాము, వెళ్తూ మాట్లాడుకుందాం ఫ్రెండ్స్. ఇదంతా కూడా కరువు వే ఏరియా అని చెప్పుకోవచ్చు. మన ఈ ప్రకాశం జిల్లాలోనే ఈ కనిగిరి ప్రాంతం కొంచెం కరువు ప్రాంతం అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇక్కడ ఫ్యాక్టరీలు కానీ అనేక అనేక రకాలుగా పనులు అయితే దొరకవు ఇక్కడ. వర్షాలు పండి వర్షాలు పడి పంటలు కానీ వేస్తే ఆ పంటలు వేసిన తర్వాత కోసేటప్పుడు ఒక రెండు నెలలు మూడు నెలలు సంవత్సరం మీద ఆ కోతలు కోసేటప్పుడు పనులు దొరుకుతాయి.
అది కూడా బాయ్స్కి కాదండి, లేడీస్కి మాత్రం వెళ్తారు పనులకు. ముఠాలు వారంగా వెళ్ళి ఒక రెండు నెలలు ఉంటుంది పని మీకు, మూడు నెలల అయ్యే చాలా పనులు ఒక రెండు నెలలు ఉంటాయంట. అయిపోయిన తర్వాత మళ్ళీ గవర్నమెంట్ పెట్టే కరువు పని చెప్పాను కదా, ఇది ఇదంతా కూడా ఇది చూశారు కదా, ఈ గుంతలన్నీ కూడా గవర్నమెంట్ తీపిచ్చినాయి. నేను ఇవన్నీ కూడా చూడండి కరువు పని కింద నీళ్లు నిలబట్టడానికి వర్షం వచ్చినప్పుడు, ఇప్పుడు వర్షం పడుతుంది కదా, అలాంటప్పుడు ఏంటంటే కొన్నాళ్ళు జీవాలకు, మేకలకు, గొర్రెలకు అడవి ప్రాంతంలో నీళ్లు నిలబడటానికి అక్కడక్కడ తవ్విస్తారనమాట. అందరికీ తెలిసిందేలే విషయం, ఇప్పుడు కొత్తగా చేసేది కదా, చాలా కాలం నుంచి చేస్తున్నారుగా. చూడండి నీళ్ళు ఇలా నిలబడతాయి. ఈ పని వంద రోజులు దొరుకుతుంది అనుకో మనకి. ఇంకపోతే ఇంకా ఇంకా అందరికీ కాదు, ఏదైనా వ్యాపారం చేసుకునే వాళ్ళు కొట్లు అలాంటివి, మిగతా వాళ్ళు ఎక్కువ శాతం అయితే పనులు లేకనే ఖాళీగా ఉంటామండి. ఖాళీగా ఉండటం జరుగుతుంది ఈ ప్రాంతంలో. ఈ ప్రాంతానికి ఏ దేవుడో ఒక దేవుడు సహాయం చేస్తే తప్ప మరి ఎప్పుడు కూడా జనాలు ప్రజలంతా కూడా ప్రశాంతంగా ఉండలేరండి. ఎప్పుడు కూడా ప్రాబ్లాలేనండి. ఎవరు కూడా పూర్తిగా మరి ఆర్థిక పరిస్థితి మా లేకుండా అయితే ఉండరు. ఇక్కడ కూడా ఒక కలివి చెట్టు ఉంది, చూసేద్దాం పూర్తిగా చూడండి. ఓ పై ఇంకా టైం అవుతుంది కదా కొంచెం, అయ్యాక వర్షం పడుతుంది కాబట్టి ఇదిగో గొర్రెలు మేకలు వస్తున్నాయి ఇంకా ఇప్పుడిప్పుడే చూడండి. అదిగో తోలకొస్తున్నారు గొర్రెలు, గొర్రెలు కాసుకునే వాళ్ళు. కొంతమందికి ఈ గొర్రెలు కూడా ఒక ఆదాయం అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే గొర్రెలు కొన్ని కొనుక్కొని, మేకలు కొన్ని కొనుక్కొని వాటిని అభివృద్ధి చేసుకుంటూ ఉంటారు. అవి పిల్లలు చేసి కొంచెం కొంచెం మందగా పెరిగితే ఏదైనా ఒకసారి కొన్ని అమ్ముకొని వాటితో జీవనం పోసుకుంటూ అలాగే మందను పెంపు పెంపు పెంచుతుంటారండి. పెంచుకొని వాటితో అదే వాళ్ళు చాలా వరకు కొంతమందికి అది ఒక ఆదాయం ఉంది. కొంతమంది అయితే ఈ బిల్డింగ్ కన్స్ట్రక్షన్లు అండి. నేను కూడా బిల్డింగ్ కన్స్ట్రక్షన్కి సంబంధించిన మేస్త్రి నేను. ఇంకా ఈ బిల్డింగ్ పనులు అప్పుడు ఎప్పుడంటే అప్పుడు దొరకవు, ఎవరైనా కనుక్కుంటే చాలామంది ఉంటారు కదా, ఎవరికో తలా ఒకటి అట్లా, అది పూర్తిగా దొరకదు. చూడండి ఫ్రెండ్స్, ఇది కలివ చెట్టు, దీనికి కూడా కాయలు బాగానే ఉన్నాయి ఫ్రెండ్స్ చూడండి. అలాగే మనం చూసుకుంటూ పోదాం. ఇదిగో గొర్రెల కుక్క వచ్చింది మా ఎమ్మటే, గొర్రెల ఎమ్మటే వస్తుంది కదా కుక్క, అది మా ఎమ్మటి వచ్చింది కానీ మమ్మల్ని అయితే ఏమనలేదు, ఇంకా వెనకిడిదే వస్తుంది.
అది వెనకటి వస్తుంది చాలు. ఇది వస్తుంది. ఇదిగో చూడండి, వెనకటి వస్తున్న గొర్రెలు చూస్తున్నారుగా ఇలిగిలిగా. అదిగో బ్లా వెనకాల ఇద్దరు వస్తున్నారు. వీళ్ళు గొర్రెలు కాస్తుంటారు అన్నమాట.
ఏం పడతాయి అన్న దాంట్లో? ఏం పడతాయి?
దీంట్లోనా ఇప్పుడు నువ్వు పడతావు. అయ్యా గొర్రెలు వీళ్ళు మా ఊరు వాళ్ళేనండి, గొర్రెలు మేకలు తోలుకొని వస్తున్నారు.
పట్టు.
అదే కుక్క గొర్రెలన్నీ కూడా వీళ్ళు ఎన్ని వానలు మీకు చెప్తాను. వీళ్ళకు వాన వచ్చినా పండగ అయినా పెళ్ళిళ్ళు అయినా బాగుండరు ఊరి దగ్గర. నేను వీటి కోసం పొలం రావాల్సిందే. ఇలాగే జీవనం కొనసాగిస్తుంటారండి. ఇంతకు ముందే మీ గురించి చెప్పాను నేను వీడియోలో, ఇట్లా కష్టపడతారని.
అంటే ఇది వాళ్ళు పోతుంటుందా?
నేను పంపిస్తాను.
నువ్వు చెప్పేది వాళ్ళకి వస్తుందా?
చూడండి ఫ్రెండ్స్, ఎన్ని గొర్రెలు మేకలు కలిసి వస్తున్నాయి.
ఏం పోగొట్టు తెచ్చుకున్నారా?
తెచ్చుకున్నా మరి మధ్యలో ఆకలి అయితే మళ్ళీ తినచ్చు. అందుకు ఏ ఈరోజు పెన పెన్న తొందరగా వచ్చిండ్రే బాబాయ్.
తొమ్మిది పది కాలేదంటావా?
అయిందిలే, ఒక్కో రోజు పదకొండు గంటలు అట్లా వస్తారుగా. ఇంకటెందుకు మనం ఇటు పోదారా. ఈ కో
అయ్యి ఆడ పెట్టుకోలేదు, వెనక్కి ఎందుకు చెట్టు పెట్టుకురాదు?
ఈ ఎందుకు ఇంకా మాగలేదు ఈ పనులు, కోరింద పనులు బాబాయ్?
ఇంకా ఉండాలా భయ, ఇంకా ఇసాక కాస్త రావాలి.
మాగాలంటేనా? ఈ రాలిపోవా, ఇట్నే ఉంటాయా?
రాలి.
ఇదిగో చూడండి, ఇంకా టైం పడుతుందంట మాగటానికి ఈ పనులన్నీ కూడా. మనం ఇటు వెళ్దాంరా, ఇటు వెళ్దాంరా. ఓకే ఫ్రెండ్స్, చూశారు కదా వీడియోను ఫ్రెండ్స్. ఇదిగో మేకలు ఇవన్నీ కూడా చూడండి. ఇవన్నీ ఇప్పుడు వీళ్ళు ఇప్పుడే ఇంటి దగ్గర నుంచి వచ్చి వెళ్తున్నారు. చాలా దగ్గర ఉన్నాం ఇప్పుడు మన ఊరు దగ్గర, చాలా దగ్గర. వీళ్ళు ఇంకా లోపలికి వెళ్తారు, కొంచెం కంచెలేకి వెళ్తారు. ఎందుకంటే గడ్డి ఇటు కావాలి కదా, గడ్డి ఆకులు. Okay friends, bye.